ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, రవితేజను చూపించి ఎవడైనా హీరో అయిపోవచ్చు అంటున్నాం. కాదు, రవితేజల్లా ఎవరైతే కన్సిస్టెంట్గా కష్టపడతాడో వాళ్ళు అవుతారని చెప్పట్లేదు మనం.
Correct, absolutely correct.
I want to make people than rankers అండి.
Because rank వచ్చిన ఆయన ఎలాగో ముందుకు వెళ్ళిపోతారు ఆయనకి. Is going, this person needs.
exact. మీకు ఇంగ్లీష్ ఐఏఎస్ ప్రిపేర్ అయిన ప్రతి ఒక్కరు ఐఏఎస్ అవ్వడండి.
Exactly, that's what.
సిన్సియర్గా చదివేవాళ్ళు 5 లక్షలు అనుకుంటే, ప్రిలిమినరీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన వాళ్ళు 3 లక్షలు అనుకుంటే, ర్యాంకర్ల కన్నా గొప్పవాళ్ళు నా దృష్టిలో ర్యాంక్ సాధించడానికి సిన్సియర్గా కష్టపడినవాడు అంటాను. ఇంకో ఏంటంటే నాకు కోచింగ్, ఐఏఎస్ కోచింగ్ అనేది I want to make people than rankers అండి. అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని తయారు చేయడానికి సంవత్సరానికండి, ఇది యాక్చువల్గా చాలామంది ఈ ఫ్యాక్ట్ని అంగీకరించరు. అదేంటో చెప్తాను మీకు. ఐఏఎస్ ప్రిపేర్ అయిన ప్రతి ఒక్కరు ఐఏఎస్ అవ్వడండి.
Exactly, that's what you saying. I mean అలా అయితే
ఇప్పుడు ఇప్పుడు ఈ ఏడాది 1100 ఉన్నాయనుకోండి, 1100 వేకెన్సీస్ ఉంటే ఈ ఏడాది ఎగ్జామినేషన్ అప్లై చేసిన వాడు ఒక 10 లక్షలు అనుకుంటే, సిన్సియర్గా చదివేవాడు 5 లక్షలు అనుకుంటే, ప్రిలిమినరీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన వాళ్ళు 3 లక్షలు అనుకుంటే, మెయిన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఆ ఏడాది తీసిన వాళ్ళని బట్టి ఒక 50,000 మందో లక్ష అనుకుంటే, అంత ఉండరు, జస్ట్ ఆన్ అండ్ యావరేజ్ చెప్తాను అనుకుంటే, ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు 1:2 అనుకుంటే ఒకరికే కదా వస్తుంది.
కరెక్ట్
సో నేనేమంటానంటే ర్యాంకర్ల కన్నా గొప్పవాళ్ళు నా దృష్టిలో ర్యాంక్ సాధించడానికి సిన్సియర్గా కష్టపడినవాడు అంటాను నేను. సో డే వన్ నుంచి తప్పో ఒప్పనో తెలియదు కానీ నేను ర్యాంకర్ల దృష్టి, ర్యాంకర్లను చూపించడము, ర్యాంకర్ల మీద ఆధారపడడం అని చేయలేదు నేను. ఈవెన్ సమ్ టైమ్స్ నా మీద ఉన్న ఒక విమర్శ కూడా ఏంటంటే, అసలు మీరు ర్యాంక్స్ వచ్చిన తర్వాత ర్యాంకర్ల ఇంటికి వెళ్ళడము, లేదా ర్యాంకర్ ఇంటికి రప్పించుకోవడము, వాళ్ళకేవో ఎప్రిషియేషన్ చేయడము, సన్మానాలు చేయడము లాంటివి చేయకుండా, మీరు నమ్మరండి, నేను ర్యాంక్ వచ్చిన రోజున నేను యూట్యూబ్లో వీడియో పెట్టి ర్యాంక్ ఇవాళ రాని వాళ్ళు, ఇళ్లల్లో కూర్చుని కన్నీళ్లు కారుస్తున్న వాళ్ళు కన్నీరుని ఎలా తుడుచుకోవాలి వీడియో పెడతాను.
సార్, మచ్ నీడెడ్ అండి అది.
మచ్ నీడెడ్.
Because rank వచ్చిన ఆయన ఎలాగో ముందుకు వెళ్ళిపోతారు ఆయనకి. Is going, this person needs.
exact. మీకు ఇంగ్లీష్లో కొటేషన్ ఉంటుంది కదా, I think failure is often. <laughs> అప్పుడు వైఫల్యం ఎప్పుడు అనాథ, విజయం చుట్టూ అందరూ ఉంటారు. సో ర్యాంకర్ చుట్టూ అందరూ ఉంటారు కదా, I think I should be with అని అనిపిస్తుంది నాకు.
Very noble thought, చాలా నోబుల్.
ఎందుకంటే నాకు ఎక్కడో సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ నాకు ఏ పని చేస్తున్నా సరే. సో నేను ర్యాంక్ సాధించిన వాడు గొప్ప కాదంటలేదు. అంటే ఇప్పుడు ఏ సినిమా భాష చెప్తాను మీకండి. ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా స్టార్ట్ చేసి జీవితం అలా ఒక 10 ఏళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి, ఆ తర్వాత 5 ఏళ్ళేమో కో డైరెక్టర్గా చేసి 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 ఒక కుర్రాడు సినిమా ఫీల్డ్లో 45 ఏళ్ల వయసు తర్వాత హీరోగా ఎంటర్ అయ్యాడు. అతని పేరు రవితేజ్ అండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, రవితేజను చూపించి ఎవడైనా హీరో అయిపోవచ్చు అంటున్నాం. కాదు, రవితేజల్లా ఎవరైతే కన్సిస్టెంట్గా కష్టపడతాడో వాళ్ళు అవుతారని చెప్పట్లేదు మనం.
Correct, absolutely correct.
So అందుకని ర్యాంకర్లని చూపించకుండా ర్యాంకర్ల కష్టాన్ని చూపిస్తే మంచిది. నేను యాక్చువల్గా ఫ్యూచర్లో ఆ ప్రాజెక్ట్ కూడా చేయాలనుకుంటున్నానండి. I want to take all the rankers their interviews and I want to make some few points. అంటే వాళ్ళ నుంచి సమ్ పాయింట్స్ అంటే ఏంటి, అరే ఈ ర్యాంకర్ అట ఈ కష్టపడ్డాడు, అది దాన్ని బ్రీఫ్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఒక 3-4 పాయింట్లు, ఇంకో ఇతనట ఈ కష్టపడ్డాడు, ఈ 5 పాయింట్లు ఇతని స్ట్రెంగ్త్, ఇది ఎవరికైనా సూట్ అవుతుందేమో చూసుకోండి. ర్యాంకర్ నుంచి తెలుసుకోవాల్సింది అది. అది ఈవెన్ ఎక్కడైనా సరే అన్నట్టు. ఇప్పుడు చిరంజీవినైనా మెగాస్టార్నైనా మనం అనడానికన్నా ముందు మెగాస్టార్ అవడానికి వెనకాల ఉన్న కారణాన్ని తెలుసుకోగలిగితే బాగుంటుంది.